ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న JANAM VOICE NEWS కు స్వాగతం.
JANAM VOICE NEWS కి స్వాగతం. యువత ఉద్యోగాలు రాలేదని మీరు బెంగపడుతున్నారా? అలాంటి వారి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు అమలు చేయడం జరుగుతుంది. వాటిని ఉపయోగించుకొని యువత ఎన్నో లాభాల బాటలో మార్చుకోవచ్చు. ఉదాహరణకు వరంగల్ జిల్లా ముదిగొండ గ్రామానికి చెందిన శ్యామల సంతోష్ అనే యువకుడు ఎంటెక్ పూర్తి చేసి ఉద్యోగం రాక ఉద్యోగంలో ఏమీ లాభాలు లేవని అతనికున్న మిల్లు ఆవరణంలో నాటుకోళ్లు పెంచి లాభాల బాటలో నడుపుతున్నామని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన మాట్లాడుతూ 1,50,000 రూపాయల వరకు ఖర్చులు పెట్టుకుని 4 లక్షల రూపాయలు లాభాలు వస్తాయని అంటూ ఆయన అంటున్నారు. ఆయనతో JANAM VOICE TV ప్రతినిధులు ప్రత్యేకంగా తెలుసుకున్నారు. ఆ వివరాలేంటో తెలుసుకుందాం.
పేరు సామల శ్రీకాంత్. నేను మా రైస్ మిల్ దగ్గర నాటుకోళ్ళు పెంచుతున్నాను. నాటుకోళ్ళ వల్ల లాభాలే ఉన్నాయి, కానీ ఇప్పుడు కార్తీక మాసం వల్ల కొంచెం రేట్ డౌన్ ఉంది. ఇప్పటికైతే కొంచెం సింగిల్గా అమ్మడం వల్ల 350 కిలో అట్లా అమ్ముతున్నా, మంచిగానే వర్కౌట్ అవుతుంది.
ఎన్ని రోజుల క్రితం చేసి?
4 నెలలు అవుతుంది. 4 నెలల్లో కిలోన్నర వచ్చినాయి వెయిట్.
అంతే. నేను 2000 పిల్లలు తెచ్చిన, ఒక పిల్లకు 35 రూపాయలు పడ్డది.
పడ్డ హ్మ్.
వన్ డే చిక్కు 35 రూపాయలు.
హ్మ్.
దానాకి ఇప్పటివరకు 2.5 లక్షలు వచ్చినాయి. 2.5 లక్షలు ప్లస్ 70,000 పిల్లలకైనాయి. ఈ మొత్తం అమ్మితే నాకు ఒక 5 లక్షల వరకు వస్తాయి కావచ్చు. అంటే ఇప్పుడున్న రేట్ ప్రకారం అయితే రాదు నాకు. ఈరోజు ఒక పర్సన్ వస్తా అన్నాడు తీసుకెళ్ళడానికి, వస్తే దాన్ని బట్టి వర్కౌట్ అవుతుంది కావచ్చు అనుకుంటున్నాను. ఎంబీఏ కాదు, ఎంటెక్ అయిపోయింది నాది. ఎంటెక్ అయిపోయాక నేను రైస్ మిల్ ఇండస్ట్రీకి వచ్చాను. ఖాళీ ఉండడం ఎందుకు అని చెప్పి దాంతోపాటే నాటుకోళ్ళు కూడా పెంచుతున్నాను. లాభం అంటే ఈ ఫస్ట్ బ్యాచ్ ఇది. ఈరోజు 2 రోజులలో అమ్మితే తెలుస్తుంది లాభమా నష్టమా అని. పేరు సామల శ్రీకాంత్.
గట్టిగా.
నేను ఎంటెక్ కంప్లీట్ చేశాను. ఎంటెక్ కంప్లీట్ అయ్యాక జాబ్ చేశాను. జాబ్లో అంత సంతోషం లేకపోయేసరికి నేను బిజినెస్ ఫీల్డ్కి వచ్చాను. మాది రైస్ మిల్ ఉండే. రైస్ మిల్ దగ్గర ఖాళీ ప్లేస్ ఉన్నదని చెప్పి దాంట్లో నాటుకోళ్ళు పెంచడానికి ఒక 2000 పిల్లలు ఒక వన్ డే చిక్కు 35 రూపీస్కి తీసుకొచ్చాను. ఇప్పటికి 4 మంత్స్ అయింది. 1.5 కేజీ 1.8 అట్లా వచ్చినాయి. బట్ ఇప్పుడు అమ్ముదామంటే రేట్ లేదు వాటికి. ఇప్పుడు కార్తీక మాసం, దీపావళి పండుగలు వచ్చేసరికి అసలు ఎవరు తినేవాళ్ళు లేరు. దానివల్ల రేట్ డౌన్ అయిపోయింది. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సీజన్ చూసుకొని దాని ప్రకారం మీరు పెంచడానికి ట్రై చేయండి. వర్కౌట్ అవుతుంది. బట్ కొంచెం దానా ఇదంతా మెయింటెనెన్స్ తగ్గించుకుంటే మీకు 280, 300 కేజీ అమ్మొచ్చు. దానివల్ల మీకు లాభం ఉంటుంది. 2000 పిల్లలు తెస్తే అందులో 600 చనిపోయినాయి. దానికి దానా ఖర్చు అంతా ఒక 2.5 లక్షలు దానా ఖర్చు వచ్చింది. మెయింటెనెన్స్ ఒక 50,000, పిల్లలకు ఒక 70,000 అయినాయి. ఇప్పుడు అమ్మితే నాకు ఒక 4.5 ల్యాక్స్ అట్లా వస్తున్నాయి. కొంచెం బెటరే, బట్ మెయింటెనెన్స్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. మీరు చేయాలని గట్టిగా ఫిక్స్ అయితే చేయండి, లేకపోతే వాటిని పెట్టి వదిలేస్తాం, వర్కర్కి వదిలేస్తాం అని అంటే అయితే చేయలేము. అది అంతే. అది మీరు చేస్తా అంటేనే ఫామ్ పెట్టండి, లేకపోతే వేస్ట్ అంతే.